Welcome to V V W news.
ఘనంగా యూనియన్ బ్యాంక్ నూట ఏడవ వార్షికోత్సవం. దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఒకటైన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ ఏడాది నూట ఏడవ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఈ సందర్భంగా యూనియన్ బ్యాంక్ నూట ఏడు వ్యవస్థాపక దినోత్సవమును పోర్ట్ కళావాణి ఆడిటోరియంలో విశాఖపట్నం జోనల్, రీజనల్ కార్యాలయం సంయుక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జోనల్ హెడ్ హెచ్టి వాసప్ప, రీజనల్ హెడ్ జె సింహాచలం విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బ్యాంక్ ఉన్నత శిఖరాలను అధిరోహించేందుకు సిబ్బందికి తగు సూచనలిస్తూ, ఖాతాదారులకు మెరుగైన సేవలందించుటకు తాము పూర్తి స్థాయిలో నిబద్ధతతో ఎల్లప్పుడూ పనిచేస్తామని తెలిపారు. బ్యాంక్ను ఉన్నత స్థితికి చేర్చుటకు సహకరించాలని ఖాతాదారులను కోరారు. భవిష్యత్తులో బ్యాంక్ మరెన్నో వ్యవస్థాపక దినోత్సవములను జరుపుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం నగరంలో గల వివిధ శాఖల ఖాతాదారులను ఘనంగా సత్కరించారు. ఉద్యోగులు, వారి పిల్లలు వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని ఆహుతులను అలరించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ జోనల్ అధికారులు శారదామూర్తి, శంకర్ హేంబరాం, వివిధ శాఖల మేనేజర్లు, అధికారులు, ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు, ఖాతాదారులు, అధిక సంఖ్యలో కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
I am uh, Doctor H T Vasappa. Yeah. Uh, uh, okay. I am Doctor H T Vasappa, Zonal Head and General Manager of Visakhapatnam Zone, Union Bank of India. As you all aware, we are celebrating hundred seventh Foundation Day. It is possible because of the support of the customers. We are always committed to the customer service. Wherever, whatever the product is required, we have all different type of products. What makes the difference is customer service. We are committed. Our ethics in business is excellent. Today, we have our business has crossed more than twenty-two lakh crores. And it is only because of the support of the customer service and also customer support and confidence we enjoy. The trust which we are experiencing and the customers are giving, which is beyond imagination. Our objective is to Union Bank of India to become the most preferred bank among all public sector bank and to excel in customer service, create a best customer experience to the customers. Thank you. Thank you all. Huh. Yeah, yeah.
నమస్కారం అండి. నా పేరు సింహాచలం. నేను regional head Visakhapatnam యూనియన్ బ్యాంక్ of ఇండియాలో చేస్తున్నాను. ఈరోజు నూట ఏడవ ఫౌండేషన్ డే సెలబ్రేషన్ జరుపు జరుపుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈరోజు కస్టమర్ సపోర్ట్ వల్లనే మేము ఇంతవరకు రాగలిగాము. ఈరోజు union bank of India business ఇరవై రెండు లక్షల కోట్లు చేరుకుందండి. దీనికి కారణం కేవలం కస్టమర్ సపోర్ట్. సో ఈ సపోర్ట్ని మేము గుర్తించాలని చెప్పేసి ఇరవై ఐదు కస్టమర్స్, బాగా వాల్యూడ్ కస్టమర్స్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు సన్మానం చేయడం జరిగింది.
సో ఇక్కడ యూనియన్ బ్యాంక్ ముద్దు ముఖ్య ఉద్దేశం మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, యూనియన్ బ్యాంక్ మోస్ట్ ప్రిఫర్డ్ బ్యాంక్గా ఉండాలని చెప్పేసి. మా దగ్గర అన్ని రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయండి. ఎంఎస్ఎంఈ కావాల్సినటువంటి ప్రొడక్ట్స్ ఉన్నాయి, అలాగే రిటైల్ క్రెడిట్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. చాలా మంచి రేట్తో, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఉన్నాయి. సో ఈ ప్రొడక్ట్స్ అన్ని కస్టమర్స్ కోసం తీసుకురావడం జరిగింది. సో మీకు మరింత మంచి కస్టమర్ సర్వీస్ అందించి యూనియన్ బ్యాంక్ని మోస్ట్ ప్రిఫర్డ్ బ్యాంక్గా మీ ముందుకు తీసుకురావాలని చెప్పేసి మేము ఆశిస్తున్నామండి. వన్స్ అగైన్ మీ అందరికీ మాతో కస్టమర్గా ఉన్నందుకు, మాకు మీ సపోర్ట్ అందించినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. Thank you.